నమస్తే, నేను Priya. Welcome to Teja news. Sathya Sai జిల్లా మడకశిర నియోజకవర్గంలోని అమరాపురం గ్రామంలో చంద్రబాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం నిర్వహించారు. గ్రామంలోని వీరశైవ కళ్యాణ మండపం వేదికగా జరిగిన ఈ కార్యక్రమంలో మడకశిర నియోజకవర్గ సమన్వయకర్త ఈరలక్కప్ప ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పార్టీ విధానాలు, చంద్రబాబు హయాంలో చేసిన వాగ్దానాలపై మోసాలను వివరించేలా ఈ కార్యక్రమం సాగింది. ఈ కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ చంద్రబాబు ఇచ్చిన హామీలన్నీ వాదనలే తప్ప వాస్తవం కాదని, ప్రజలను మోసం చేసిన వాడు మళ్లీ మాయమాటలతో ఓట్లు అడుగుతున్నాడని తీవ్ర స్థాయిలో విమర్శించారు. చంద్రబాబు చేసిన హామీలను, వాగ్దానాలను, ఆ తర్వాత చూపిన నిర్లక్ష్యాన్ని సభలో నాయకులు కడిగిపాడేశారు. కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, నియోజకవర్గ స్థాయి నాయకులు, మండల కన్వీనర్లు, కార్యకర్తలు, ఎంపీపీలు, వైఎస్ఆర్సీపీ ఎంపీపీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, వార్డు సభ్యులు, మాజీ డీలర్లు, గ్రామ ప్రజలు, మహిళలు తదితరులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
అనే కార్యక్రమాన్ని ఈరోజు అమరాపురం పట్టణంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన రాష్ట్ర నాయకులు, ఆర్గనైజింగ్ సెక్రటరీ అయినటువంటి వజ్రభాస్కర్ రెడ్డి గారు, అదేవిధంగా మన మహిళా కార్యదర్శులు, రాష్ట్ర జిల్లా కార్యదర్శులు అందరూ ఈ కార్యక్రమానికి హాజరైనారు. అదేవిధంగా ఈ అమరాపురం మండలం నుంచి ఎంపీపీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, సీనియర్ నాయకులు, జగనన్న సైనికులు, జగనన్న ప్రవేశపెట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి ఈ మండలం నుంచి, నలుమూలల నుంచి ఈ కార్యక్రమానికి హాజరైనారు. అందులో భాగంగా అన్ని గ్రామ కమిటీల యందు ఆయా గ్రామ పంచాయతీలలో కమిటీలు వేసి ఒక కమిటీకి 4 మంది సభ్యులు, ఒకటి పంచాయతీ అధ్యక్షులు, 2 మహిళా అధ్యక్షులు, రైతు అధ్యక్షులు, యువజన అధ్యక్షులు. ఈ 4 అధ్యక్షులతో పాటు 30 మంది కమిటీలను వేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా మీకు అందరికీ సవినయంగా విన్నవించుకుంటున్నాను. జై జగన్.